ఫైవ్ స్నాప్ రీల్ చూశాను. యాజ్ ఎ మెన్గా చాలా హార్ష్గా, చాలా క్రూయల్గా అనిపించింది. అది మగాడి ఈగోని దెబ్బతీసినట్టుంది, మగాడిని డీప్గా అవమానించినట్టుంది. ఒక ఉమెన్ తలుచుకుంటే మగాడిని పవర్లెస్గా చేయగలదని అర్థమైంది. అతని ఏడుపు హార్ట్ బ్రేక్ వల్ల వచ్చిన, నిజానికి అది మగాడి గర్వం నుంచి వచ్చిన ఏడుపు. నన్నే రిజెక్ట్ చేస్తుందా అనే గర్వం నుండి వచ్చిన ఏడుపు. సరే, ఇదంతా పక్కన పెడితే మగాడు ఆడదానికి చేసిన హార్ష్నెస్, ఆ క్రూయాలిటీ గురించి మాట్లాడదాం. మనిషి మోనోగమియా లేక పాలిమరియా? డెఫినెట్లీ పాలిమరీ. కానీ మగాడు తరతరాల నుంచి ఆడజాతిని అణిచి అణిచి మగాడు మాత్రం పోలిమరీ స్టేటస్ని ఎంజాయ్ చేస్తూ ఆడదాన్ని మాత్రం మోనోగమిలో ఉంచడానికి చాలా కష్టాలే పడ్డాడు. కొన్ని మిలియన్ ఇయర్స్ బ్యాక్ వెళ్తే అప్పుడు పెళ్ళి అనే దరిద్రం లేదు, తండ్రి అనే కాన్సెప్టే లేదు, ఓన్లీ పాలిమరీ ఉన్న డేస్ అవి. ఉమెన్కి పూర్తిగా ఫ్రీడమ్ ఉన్న డేస్ అవి. ఆమెకి నచ్చిన వాడితో ఉండేది, నచ్చినట్లు ఉండేది. తన పిల్లలకి ఎవరైతే ఫుడ్ తీసుకొచ్చి పెట్టగలరో అలాంటి దమ్మున్న మగాడితో మాత్రమే ఉండేది. డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ ఆమె తిని పడేసిన గింజలు మళ్ళీ మొలకెత్తడం గమనించింది. అలా ఉమెన్ వ్యవసాయాన్ని కనిపెట్టింది.